Bharatiya Janata Party Jubilee Hills ఉప ఎన్నికలో కొంత మిగిలినటువంటి ప్రధాన పార్టీలతో పోలిస్తే, అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్తో పోలిస్తే కొంత వెనకబడి ఉందనేటటువంటి వాదన సమాచారం పెద్దగా వెల్లువెత్తడంతో బీఆర్ BJP నాయకులు కూడా కొంత అప్రమత్తమవుతున్నటువంటి వాతావరణం ఉంది. తర్వాత ఒక్కసారిగా దూకుడు పెంచాలి, తాము పోటీలోనే లేము అన్నటువంటి భావన వస్తే కనుక మిగిలిన అంటే న్యూట్రల్ ఓటర్స్ కానీ స్వింగ్ ఓటర్స్ కానీ వీళ్ళంతా ఏదో ఒక పార్టీ, అంటే ఆ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీని ఎంచుకుంటారు. దానివల్ల తమ ఓటింగు తీవ్రంగా ప్రభావితం అవుతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సోదిలో లేదు అన్నటువంటి భావన ఎప్పుడైతే వచ్చిందో ఖచ్చితంగా ఓటింగ్ మీద దాని ప్రభావం పడుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నెగ్గినా ఓడినా పెద్ద ప్రమాదం ఏం లేదు, కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. అందువల్ల తాము కూడా కంటెస్టెంట్గా, అంటే వీళ్ళని ఓడించి నెగ్గినా నెగ్గకపోయినా ఓట్ల సంఖ్యను పెంచుకోకపోతే కనుక వాళ్ళకి ధీటైనటువంటి పోటీనిచ్చినట్లుగా థర్డ్ ప్లేస్లో అంటే సమీపంగా ఉండకపోతే కనుక కనీసం డిపాజిట్లు దాటి భారీగా ఓట్లు తెచ్చుకోలేకపోతే కనుక ఇది జిహెచ్ఎంసీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అందువల్లనే ఇప్పుడు BJP కొత్తగా కాయిన్ చేసి కార్పెట్ బాంబింగ్ చేస్తాము, ఇంకా ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నాము అంటూ వెనకబడి ఉన్నటువంటి ఆల్రెడీ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పదాన్ని కాయిన్ చేసుకుంది. కార్పెట్ బాంబింగ్ ద్వారా తాము ఇంకా నియోజకవర్గాన్ని చుట్టుముట్టబోతున్నామని. నిజానికి కార్పెట్ బాంబింగ్ అనేది సామాన్య ఓటర్లకు ఎవరికి అర్థమయ్యే విషయం కాదు, సాధారణమైనటువంటి ఓటర్లకు చేరువయ్యే విషయం కాదు. అయినప్పటికీ BJP శ్రేణుల్లో ఒక యుద్ధోత్సాహాన్ని, అంటే సమరంలో ఉన్నాము అనేటటువంటి సందర్భాన్ని కల్పించడానికి ఈ కార్పెట్ బాంబింగ్ అనే పదాన్ని BJP నాయకులు తీసుకున్నారనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది నిజానికి ఇరాక్ మీద మిత్రపక్షాలు, అప్పట్లో ఉన్నటువంటి అమెరికా మిత్రపక్షాలు దాడి చేసినటువంటి సందర్భంలో పుట్టినటువంటి పదం కార్పెట్ బాంబింగ్. అంటే వరుసనే బాంబులు వేసుకుంటూ వెళ్ళిపోవడము, ఇంకోవైపునేమో దిగువ స్థాయిలో ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి సైనికులు ఇంటింటిని తనిఖీ చేసుకుంటూ ఎవరిని వదలకుండా తనిఖీ చేస్తూ శ్రేణుల్ని నిర్వీర్యం చేయడం, అంటే ప్రత్యర్థి పక్షాన్ని నిర్వీర్యం చేయడము, ఆయుధపరంగా నిస్సైనికీకరణ చేయడం అనేటటువంటిది ఒక వ్యూహంతో కార్పెట్ బాంబింగ్ అనేటటువంటిది పదం పుట్టింది. ఆ తర్వాత దీనికి కొంతకాలం పాటు ఆ యుద్ధం తర్వాత ఈ కార్పెట్ బాంబింగ్ కార్పెట్ బాంబింగ్ అనేటటువంటి చర్చ నడిచిన తర్వాత అది మళ్ళీ మరుగున పడింది. తాజాగా దీన్ని మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా, అంటే రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి విజృంభించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఈ పదాన్ని ఎక్కువగా విస్తృతంగా వాడుకలోకి తెచ్చింది. ఎందుకంటే కార్పెట్ బాంబింగ్ అంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు వార్తలు నడుపుతూ ఉంటారు. ఇరవై నాలుగు గంటల పాటు ఒకే వార్తని కొనసాగించినప్పుడు బోర్ కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కసారి చూసినటువంటి వాళ్ళు మళ్ళీ చూడకుండా ఉంటుంది. అందువల్ల దీన్ని కార్పెట్ బాంబింగ్ అనేటటువంటి ఆ కాన్సెప్ట్ని జర్నలిజం అడాప్ట్ చేసుకుని ఒక ప్రతి బులెటిన్కి, అంటే ఇప్పుడు పది గంటల విషయంలో పది గంటల బులెటిన్లో ఒక వార్తని అందిస్తే కనుక ఆ తర్వాత పదకొండు గంటలకు ఇంకొంచెం యాడ్ చేసి ఇవ్వడం, అంటే ప్రతి విషయాన్ని, అంటే కార్పెట్ అంటే మనకి చాప కింద ఉండేటటువంటి అస్త్రాలను ఒక్కొక్క దాన్ని తీస్తూ ప్రయోగిస్తున్నట్లుగా, అది ఆ రకంగా ఏంటంటే ఉదాహరణకి ఇటీవల కావేరీ ట్రావెల్స్ యాక్సిడెంట్ ప్రమాదం జరిగింది, ఘోరమైనటువంటి ప్రమాదం. మొదట ఇన్సిడెంట్ని రిపోర్ట్ చేస్తారు, అంటే యాక్సిడెంట్ జరిగింది, ఇది జరిగిందని. తర్వాత ఎంతమంది చనిపోయారు, దాంట్లో క్షతగాత్రులు ఎంతమంది ఉన్నారనేటటువంటి అంశాన్ని చేడిస్తారు. ప్రమాదానికి కారణాన్ని మళ్ళీ మూడో బులెటిన్లో, తర్వాత ఆ సహాయ చర్యలు ఏ స్థాయిలో ఉన్నదని మరో బులెటిన్లో యాడ్ చేస్తారు. అంటే ఇన్సిడెంట్ అలాగ ఉన్నప్పటికీ కొత్త కొత్త విషయాల్ని యాడ్ చేసుకుంటూ వెళుతూ ఉంటారు. దాని వెనక ఉండేటటువంటి కారణాన్ని ఇలా, అంటే ప్రతి బులెటిన్ని ఆసక్తికరంగానే కాకుండా కొత్త సమాచారంతో నింపడము, కొత్తగా దాడి చేయడం, అంటే పాఠకులు లేదా ప్రేక్షకుల మీద కొత్త సమాచారంతో దాడి చేయడాన్ని కార్పెట్ బాంబింగ్ అంటే వరుసగా సమాచారాన్ని పెంచుకుంటూ వెళుతూ ఉంటారు. ఇది ఇప్పుడు జర్నలిజం అనుసరిస్తున్నటువంటి కార్పెట్ బాంబింగ్. ఇందులో ప్రత్యేకించి ఇప్పుడు సోషల్ మీడియా విజృంభించిన తర్వాత ఇంకా మరింత సమాచారాన్ని కొత్త కొత్తగా పెడుతున్నారు. అందువల్ల ఎలక్ట్రానిక్ మీడియా నుంచి ఈ కాన్సెప్ట్ డెవలప్ అయింది అని చెప్పాల్సి ఉంటుంది. అంటే మీడియాకి అనువర్తించింది కమ్యూనికేషన్ పరంగా. ఇప్పుడు BJP ఒకవైపు ప్రచారోద్ధృతితోటి తమ అమ్ముల పొదిలో ఉన్నటువంటి అస్త్రాలన్నింటినీ కూడా తీసుకుంటూ ఒక్కొక్కటిగా చేర్చుకుంటూ పాఠకుల్ని లేదంటే ప్రేక్షకుల్ని ఎలాగైతే మీడియా ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తుందో, ఇలా ఒక్కడ ఓటర్లను మాత్రం అంటే వాళ్ళు తట్టుకోలేనంత స్థాయిలో తాము ఇస్తున్నటువంటి వరాలు లేదంటే ప్రచారంతో మొత్తం నియోజకవర్గంలో అన్ని ఏరియాల్ని చుట్టుముట్టే విధంగా తాము తమ ప్రచారాన్ని ఉధృతిని పెంచుతాము అంటూ కార్పెట్ బాంబింగ్ అనే కాన్సెప్ట్ని వాడుతున్నారు. ఇది ఎంతమేరకు భారతీయ జనతా పార్టీకి ఫలితం ఇస్తుంది, లేదంటే వాళ్ళ విమర్శలు, లేదంటే ఆరోపణలు, లేదంటే తాము చేస్తామని చెప్తున్నటువంటి హామీలు ఎంత మేరకు ఓటర్లను ఆకట్టుకోగలుగుతాయి అనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ ఇప్పటి వరకు యుద్ధానికి, అంటే ప్రత్యేకించి ప్రత్యర్థుల మీద బాంబులతోటి దాడి చేసేటటువంటి యుద్ధానికి, లేదంటే సమాచారంతో ప్రేక్షకుల మీద దాడి చేసేటటువంటి మీడియా వర్గాలకి పరిమితమైనటువంటి కార్పెట్ బాంబింగ్ అనేటటువంటి అంశాన్ని రాజకీయ రంగానికి కూడా పరిచయం చేస్తూ దూసుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామంటూ ఒక కొత్త పదాన్ని రాజకీయాలకి పరిచయం చేసినటువంటి పార్టీగా కమలం పార్టీ లేదంటే భారతీయ జనతా పార్టీని చెప్పుకోవాలి. ఇది ఎంతవరకు ఈ వ్యూహం ఫలిస్తుంది అనేది మనం వేచి చూడాలి.